పథంలో నడిపించి పేదలను ఆదుకోవడానికి వాళ్ళు ఎప్పుడు సహకరిస్తారనడానికి నేనే ఉదాహరణ. నాలాంటి వాళ్ళు ఎందరో ఆయన మాజీ ఎమ్మెల్యే వాళ్ళ బాధితులు ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఆయన రాజ్యంలో, దొరల రాజ్యంలో దొంగతనంగా దౌర్జన్యాలకు పాల్పడి ఈరోజు ఇంట్లో కూర్చున్నాడు. ఆయన ఆయన చేసిన అన్యాయాలను వీళ్ళందరూ న్యాయం చేసి అందరికీ ప్రజలకు సుఖశాంతులతో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ thank you.
ఆయన ఇండ్లు కూల్చే విధానంకు ఆయన కుర్చీ కూల్చి ఆయన ఇంట్లో కూర్చోబెట్టిర్రు. ఆయన కోర్టులను కూడా సైతం లెక్క చేయకుండా కోర్టు ఆర్డరు మార్నింగ్ తొమ్మిది పన్నెండు గంటలకు వస్తే తొమ్మిది గంటలే ఇంకా స్టార్ట్ అయినప్పుడు అప్పటి గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్లో నా ఇల్లు అన్యాయంగా కూల్చివేయడం జరిగింది. ఈవెన్ కోర్టు ఆర్డర్ ఉండగా కూడా కోర్టులను సైతం ధిక్కరించి అధికార దుర్వినియోగంతో అప్పటి ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు అన్యాయంగా అక్రమంగా అధికార దుర్వినియోగంతో అధికారులందరినీ బెదిరించి అప్పటి కిష్టారెడ్డి గారి గత దివంగత కిష్టారెడ్డి గారి చేతుల మీదకి ఇచ్చిన పట్టా మా అమ్మ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇస్తే అందులో ఇల్లు కట్టుకుంటే ఓర్వలేని తనంతో ఆయన చేసే దుర్మార్గాలు, ఆయన చేసే అక్రమాలన్నీ అందరినీ నారాయణఖేడ్ నియోజకవర్గంలోనే ఎవరు ఎదురిస్తే, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ ఇండ్లను కూలగొట్టే ఒక కొత్త సంస్కృతికి ఒరగడి ఆయన ప్రజా వ్యతిరేక విధానాలపై అందరు ప్రశ్నిస్తే వాళ్ళ ఇల్లు కూలబెట్టడం, బెదిరియడం, వాళ్ళ పోలీస్ కేసులతో దౌర్జన్యం చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన ఎమ్మెల్యే ఈరోజు.